సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పాలిటెక్నిక్ కళాశాలలో శాతవాహన యూనివర్సిటీ క్యాంపస్ ఇంజినీరింగ్ కళాశాల ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభం కానుంది. శాతవాహన university vice chancellor Umesh Kumar ఏర్పాట్లను పరిశీలించారు. ఈసీఈ, సిఎస్ఈ, IT, AI కోర్సులతో 60 సీట్ల చొప్పున మొత్తం 240 సీట్లతో తాత్కాలికంగా పాలిటెక్నిక్ కళాశాల మొదటి అంతస్తులో కళాశాల ప్రారంభమవుతుందని తెలిపారు. ఇంజనీరింగ్ వెబ్ కౌన్సిలింగ్లో హుస్నాబాద్ చుట్టుపక్కల విద్యార్థులు SUCE కోడ్తో ఈ కళాశాలను ఎంచుకోవాలని సూచించారు. 54 మంది బోధనా సిబ్బంది, 33 మంది బోధనేతర సిబ్బందిని నియమిస్తున్నట్టు పేర్కొన్నారు.
ఇటీవలే రాష్ట్ర కేబినెట్ హుస్నాబాద్కు ఒక ఇంజనీరింగ్ కళాశాల, మెయిన్ క్యాంపస్ శాతవాహన కళాశాల మంజూరు చేసింది. ఇక్కడ మనకు 4 బ్రాంచెస్ శాంక్షన్ అయినాయి. Computer science, CSC, ECE, artificial intelligence, IT. ఒక్కొక్క బ్రాంచ్లో 60 సీట్లు, మొత్తం 240 seats. Already web options counselling start అయింది. ఇక్కడ ఈ కరీంనగర్ చెందిన వాళ్ళు కానీ, హైదరాబాద్ చెందిన వాళ్ళు, హుస్నాబాద్ చెందిన వాళ్ళు కానీ ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని కరీంనగర్ కళాశాల, సో దాని కోడ్ ఏంటంటే SUEC, ఈ కోడ్కు వాళ్ళు ఆప్షన్స్ ఇక్కడ కాలేజ్ అలాట్ చేసుకోవాలి.